మాది, నా పేరు రాయమల్లు, గుర్రాయమల్లు, మచ్చుపట. ఇగో నేను ఇక్కడ మా సావుకారు ఏం మందులు ఇచ్చా నా పొలం ఇట్లా లేకుండే. నాకు ఒక ఆశాయం ఉండగా మా మంత్రిని ఓ పలానా ఆయన దగ్గర షాపు పోతే మందులు అడ్లా ఇస్తాడు అంటే పలానా అడ్రస్ పట్టుకొని అడ్లు ఇచ్చిండు. అడ్లు ఇస్తే ఏనాటి తాళ్ళు లేకుండా ఉన్నది, మస్తు మొలకొచ్చింది. ఆ మొలకైతే సూపర్ అతికింది, పొలం కూడా బాగానే ఉన్నది. ఇగో ఈ మందు కూడా వాళ్ళే ఇచ్చారు, ఆడినాము, సూపర్ ఉన్నది పొలం. ఇప్పుడు అందరికన్నా నా పొలం హైలైట్ ఉన్నది. నేను అబద్ధం చెప్పే అవసరం లేదు నాకు. పొలం చూడుంది కానీ మొయ్యేడికి నాకు నేడికి ఏడు నాకు పొలం మంచిగా ఉన్నది. పెట్టుబడి కూడా చాలా తక్కువ వచ్చింది. అంతకుముందు 40,000 పెట్టుబడి అయితే ఇప్పుడు 15,000 దాటలే పెట్టుబడి. ఇప్పటికైనా పర్లేదు, ఇంకో 3,000 వస్తా కూడా మొత్తం 20,000 లోపు అయితే అయ్యేటట్లేదు. నేడు 50, 45,000 వచ్చింది పెట్టుబడి. ఆడికి ఇడికి సగం సగం తేడున్నదండి. ఇక నా పొలం అయితే బాగున్నది.
మొయ్యపూర్గా వచ్చిందా సార్?
రాలే అండి, వారు మొయ్యపూర్ రాలే, ఏం రాలే. పొలం అయితే హైలైట్ ఉన్నది. ఇక నాకు ఇక ఇవాళ 2-3 ఏళ్ళ నుంచి 50,000 పెట్టుబడి వస్తుంది. నాలుగు ట్రాక్టర్ ఆటలు వెళ్తలేవు.
ఇప్పుడు మీరు ఆనందంగా ఉన్నారు?
బాగానే ఉన్నదండి. ఇక ఉంది, సంతోషం అయిపోయింది వీడికి ఈ మందులు అయినా కానించి.
Okay sir, okay sir, thank. ఈ రైతులు వాడచ్చు, మిగతా రైతులు.
అందరూ వచ్చి దీన్నే చూస్తారు, పోయేటోళ్ళు దారోళ్ళు దీన్నే చూస్తారు.
ఓకే. చూసి ఏ మందు వాడినామని అడుగుతారు.
నువ్వు ఎక్కడ తెచ్చింది ఎక్కడ అంటే నేను మందులు చూపిస్తలేను.
చూపియాలి చూపియాలి, మీరు మందులు చూపించి చెప్పండి.
మేము మళ్ళీ మా సాగుకారు చెప్తారు కొంచెం పోయి, మీ వాడు ఎక్కువ మందులు తెస్తాను, నువ్వు మందు పోతాను ఇస్తాను, ఎక్కువ మందు తెచ్చి కొడతాను అంటారు.
సార్, ఇదైతే మంచిగా ఉన్నది, trend మంచిగా పనిచేసింది. యువ కూడా వాడారు కదా సార్ మీరు? యువ పొట్లాలు అది కూడా బాగానే అనిపించిందా?
శివ కూడా ఆడాం, బాగానే అనిపించింది. ఓకే, అన్నిట్లో ఓకే అయిపోయింది కానీ.